హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Paanyas kitchen and vlogs. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఇవాళ వ్లాగ్ వచ్చేసి మార్చి ఫోర్టీన్త్ అనమాట, అంటే హోలీ రోజు. మార్చి ఫోర్టీన్త్ నా బర్త్డే అనమాట. మనం ఎలాగున్నా కానీ బర్త్డేస్ వస్తాయి, ఫెస్టివల్స్ వస్తాయి, ఎలా ఉన్నా కానీ వంట చేసుకోవాల్సిందే, మన ఇంట్లో మన పనులు మనం చేసుకోవాల్సిందే కదా. సో ఇవాళ మన డే కాబట్టి కొంచెం స్పెషల్గా ఉండటానికి నేను ఇంట్లో ఇవాళ వెజిటేబుల్ బిర్యానీ చేసుకుంటున్నాను. అయితే pregnancy లో ఉన్నాను కాబట్టి కొంచెం హెల్తీగానే ఏదైనా చేసుకోవటానికి ట్రై చేస్తున్నాను అనమాట. నాతో పాటు పాప కూడా, తనకు కూడా హెల్తీ వేలో అలవాటు చేయాలని చూస్తున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, కొన్ని చిన్న చిన్న కాంప్లికేషన్స్ అయితే మనకి pregnancy లో తగులుతూ ఉంటాయి కదా. సో నాకు కూడా లాస్ట్ స్కాన్కి వెళ్ళినప్పుడు gestational diabetes ఉంది అని చెప్పారు. సో ఇది పెద్ద కాంప్లికేషన్ అయితే ఏం కాదు, అందరికీ ఇలా GTT టెస్ట్ అనేది కామన్ ఉంటుంది, గ్లూకోజ్ టాలరెన్స్ టెస్ట్ అనేది ఉంటుంది కదా. సో నేను అది ఇచ్చినప్పుడు ఏంటంటే నాకు కొంచెం వాల్యూస్ ఎక్కువ ఉన్నాయని చూపించారనమాట. సో నేను డాక్టర్ని అడిగాను, మెడిసిన్ యూజ్ చేసే అంత ఉంటుందా లేకపోతే ఓన్లీ డైట్తో కంట్రోల్ చేసుకోవచ్చు కదా మేడం అని చెప్పాను అనమాట. ఎందుకంటే నా ఫస్ట్ pregnancy లో కూడా నాకు అటాక్ అయ్యింది. సో నాకు అక్కడ వేరే చోట నేను చూయించుకున్నాను ఫస్ట్ pregnancy అప్పుడు. సో వాళ్ళు మెడిసిన్ వాడే అంత ఉండదు, మేము ఫుడ్ డైట్ చెప్తాము, వన్ మంత్ అలా మెయింటైన్ చేసి చూడండి, ఒకవేళ వాల్యూస్ ఇంకా ఓవర్గా ఉన్నాయి అని చెప్తే మెడిసిన్ యూజ్ చేద్దాము అని చెప్పారు. సో నాకు అప్పుడు గుర్తున్నది ఈ pregnancy లో అటాక్ అయ్యేసరికి నేను అడిగాను అనమాట. ఆ మెడిసిన్ వాడే అంత ఉండదు కానీ కాకపోతే మనం జాగ్రత్త పడాలి అని చెప్పారు డాక్టరు. ప్రెగ్నెంట్గా ఉన్న ప్రతి లేడీ ఇవన్నీ తెలుసుకోవాల్సినవి అనమాట. మనకేం తెలియకుండా వెళ్ళిపోయే డాక్టర్లు ఏది చెప్తే అది మనం పాటించాలి అంటే మనం మెడిసిన్స్ మింగుతూ మనం డబ్బులు ఆగం చేసుకోవటం ఇదే ఉంటుందన్నమాట. ఎంతో కొంత నాలెడ్జ్ మనం గెయిన్ చేసుకోగలిగితే మనం ఏదైనా డాక్టర్స్ని వెళ్ళి అడగటానికి ఉంటుంది. సో వాళ్ళు చెప్పింది మనం పాజిటివ్గా తీసుకోవటానికి కూడా ఉంటుందన్నమాట. సో నాకు GTT టెస్ట్ చేసినప్పుడైతే ఇలా గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి అని చెప్పినప్పుడు నేను ఒకటే అడిగాను, so madam diet through okay అవుతుందా లేకపోతే మెడిసిన్ ఏదన్నా యూజ్ చేయాల్సి వస్తుందా అంటే లాస్ట్ pregnancy లో ఉందా అని చెప్పేసి అడిగారు. ఉంది మేడం, సో నాకు మెడిసిన్ యూజ్ చేసే అంత అయితే లేదు, డాక్టర్ డైట్ చెప్పారు. ఆ డైట్ నేను వన్ మంత్ ఫాలో అయ్యాను. నెక్స్ట్ విజిట్కి వెళ్ళేటప్పటికి నెక్స్ట్ డి GTT తీసేటప్పటికి నాకు లేదు అని చెప్పాను. సో నాకు డైట్ అది ఏం చెప్పలేదు, కానీ ఇంకా నేను హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత సో మనకైతే వాల్యూస్ ఎక్కువ ఉన్నాయి అని తెలిసింది కాబట్టి మనం కొంచెం ఫుడ్ డైట్ కంట్రోల్ చేసుకుంటే మంచిది అని చెప్పి లాస్ట్ స్కాన్కి వెళ్ళినప్పటి నుంచి ఇప్పుడు స్కాన్కి వెళ్ళేంతవరకు నేను ఫుడ్ చాలా తగ్గించాను. అంటే తినలేదు అని కాదు, తిన్నాను, కాకపోతే కొంచెం క్వాంటిటీ తగ్గించు హెల్దీ వర్షన్లో తీసుకున్నాను అనమాట. లైక్ లాగి రాగి జావా ఇట్లాంటివి ప్రిఫర్ చేస్తూ oats daily four to five meals ఉండేటట్టు చూసుకోవటం, డిన్నర్లోకి చపాతీ, జ బియ్యంకి బదులు దోశల పిండిలో జొన్నలు ఇట్లాంటివి ఇట్లా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. సో నాకు ఇప్పుడు ఫిఫ్త్ మంత్లో నేను ఫిఫ్త్ మంత్ అయిపోయిన తర్వాతన హాస్పిటల్ విజిట్ కని వెళ్తే నాకు మళ్ళీ GTT test చేశారనమాట. GTT test చేస్తే నాకు వాల్యూస్ తగ్గిపోయినాయి అనమాట. సో గ్లూకోజ్ అంటే diabetes లెవెల్స్ అనేది తగ్గిపోయినాయి అనమాట. ఇదంతా మన చేతుల్లోనే ఉంటుందండి, ఎందుకంటే పెద్ద భయపడాల్సిన అవసరం కూడా ఏముండదు. కాకపోతే ప్రెగ్నెంట్గా ఉన్న ప్రతి లేడీ ఇప్పుడు చాలా యూట్యూబ్లో చాలా వీడియోసే వస్తున్నాయి మనం ఎలా రెక్టిఫై చేసుకోవచ్చు అని చెప్పేసి. సో మనకు తెలిసిన కొంచెం డైట్ ఫాలో అవుతూ మనం దీన్ని తగ్గించుకోవచ్చు. ఒకవేళ ఎంత డైట్ ఫాలో అయినా కానీ వాల్యూస్ పెరిగిపోయినాయి అంటే మనం ఏం చేయలేము, మెడిసిన్ వరకు వెళ్ళాల్సిందే అనమాట. నాకైతే కొంచెం నేను నెక్స్ట్ హాస్పిటల్ విజిట్కి వెళ్ళేటప్పుడు నాకు మళ్ళీ GTT చేస్తే నార్మల్గానే ఉంది, సో భయపడాల్సిన అవసరం లేదనమాట. మేడం అన్నారు సరే మామూలుగానే ఉంది, కాకపోతే క్వాంటిటీ కొంచెం పెంచుకోండి అని చెప్పారనమాట. అంటే మనం తీసుకునే డైటే క్వాంటిటీ కొంచెం పెంచుకోండి అని చెప్పారు. ఇంకొకటి ఏంటంటే మనం ఇలా ఫుడ్ మెయింటైన్ చేస్తే లోపల బేబీ గ్రోత్ కూడా మంచిగా ఉండేటట్టు చూసుకోవాలి, ఎక్కువ వాటర్ తీసుకోవాలన్నమాట. నాకైతే ఈ pregnancy లో వాటర్ ఎక్కువ తీసుకున్నా కానీ వాంతి అయిపోతుంది, కొంచెం ఫుడ్ ఎక్కువగా తీసుకుందాము అన్నా కానీ వాంతి అయిపోతుంది అనమాట. ఇంత కష్టపడి ఇంత చేస్తున్నా కానీ మనకి విలువ ఇవ్వాల్సిన వాళ్ళు మాత్రం ఇవ్వరనమాట. సరే మన హెల్త్ కోసమే కదా మనం ఇన్ని ఇన్ని రోజులు కష్టపడి కొంచెం బేబీని మంచిగా ఈ భూమి మీదకి తీసుకొచ్చే వరకు మన అమ్మగా మన బాధ్యతలు మనకి తప్పవు కదా. సో నాకు తెలిసిన ఈ చిన్న డైట్తో నేను నా GTT లెవెల్స్ అనేది తగ్గించుకున్నాను అనమాట. So sixth month fifth month అయిపోయిన తర్వాత GTT test చేస్తే నార్మల్గానే వచ్చినాయి. నాకు మళ్ళీ టిఫా స్కాన్ అనేది చే రాశారు డాక్టరు. సో దీంట్లో కూడా మనం ఏదో అయినా సరే మనం అన్నీ తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే డాక్టర్ని డాక్టర్తో ఫ్రీగా మాట్లాడగలం, మనకి ఏదన్నా డౌట్స్ ఉన్నా భయం లేకుండా అడగగలము. ఇంకా వాళ్ళు చెప్పేదాన్ని పాజిటివ్గా తీసుకొని సో కొంచెం కేర్గా ఉండగలం కదా. అందుకని చెప్పేసి నేను ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్తున్నాను. ఇంకా ఈ శనగల చాట్ అండి, అంటే ఓవర్ నైట్ సోక్ చేసిన శనగల్ని కొంచెం నెక్స్ట్ డే మార్నింగ్ ఉడకపెట్టేసి ఉల్లిపాయలు, క్యారెట్, కీరా మనకు నచ్చిన వాటిని వెజిటేబుల్తో సలాడ్లుగా ఇట్లాంటివి కూడా చాలా రకాలుగా ట్రై చేస్తాను. అంటే మనకి టూ అవర్స్కి వన్ అవర్కి అట్లా ఏదో ఒకటి ఫుడ్ తీసుకుంటూనే ఉండాలి. నేనంటే కొంచెం హెల్దీ వర్షన్లో తీసుకుందాము, కీరా, క్యారెట్ ఇట్లాంటివన్నీ నా డైట్లో నేను ఇంక్లూడ్ చేసుకున్నాను. సో నా ఈ ఈరోజైతే నా బర్త్డే కాబట్టి కొంచెం తీపి అది చేయటానికి సేమియాను సగ్గుబియ్యం ఇలా చేసుకున్నాను అనమాట. కొంచెం మనకి లూజ్ కన్సిస్టెన్సీ రావాలంటే వేడి పాలు పోసుకున్నా బాగుంటుంది. చల్లారిపోయేటప్పటికి ఇలా గట్టిగా వచ్చిందనమాట. అంటే మన బర్త్డే అయినా సరే కొంచెం కలర్ఫుల్గా మార్చుకోవటానికి ఇట్లా చేశాను. సో ఇదండి, ఈ ప్రెగ్నెంట్గా ఉన్నవాళ్ళు ఇంకా gestational diabetes ఉన్నవాళ్ళు అయితే మీకు తెలిసిన డైట్ అంటే హెల్దీ వర్షన్లో తీసుకోండి. నేనైతే క్యాట్ క్యారెట్, బీట్రూట్ కూడా డే డైలీ తాగేదాన్ని కాదనమాట. టూ డేస్కి ఒకసారి లేకపోతే వీక్లీ ట్వైస్ అట్లా తీసుకునేదాన్ని. ఇంకా వెజిటేబుల్స్తో వేసుకొని రైస్ ప్రిపేర్ చేసుకోవటం, లెమన్ రైస్, ఇంకా పప్పు, రసము ఇట్లాంటివి ఎక్కువ తీసుకుంటూ ఉండేదాన్ని. కొబ్బరి నీళ్ళు, రాగి జావ, రాగి జావ అయితే టూ డేస్కి ఒకసారైనా కంపల్సరీగా చేస్తూ ఉంటాను. ఇంకా ఇలా చిన్న చిన్నగా డైట్ చేంజ్ చేసుకుంటూ కొంచెం వాటర్ ఎక్కువగా తీసుకోవటానికి ట్రై చేస్తున్నాను అనమాట. సో ఈ వీడియో అనేది ప్రెగ్నెంట్ లేడీస్కి ఉపయోగపడుతుంది అని వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీసు జీటీటీఈతో బాధ పడుతున్న వాళ్ళు ఉంటే ఈ రకంగా ఫుడ్ డైట్ మెయింటైన్ చేసుకుంటూ కొంచెం మనకి వాల్యూస్ అనేది తగ్గించుకోవచ్చు అనమాట. ఇక నేనైతే ఈరోజు దీంట్లో బీట్రూట్, క్యారెట్ ఎప్పుడు చేసుకునేదాన్ని, ఇవాళ అయితే పొమగ్రనేట్స్ ఉన్నాయి, అవి కూడా కలిపేసుకొని జ్యూస్ చేసుకున్నాను అనమాట. ఇక మనకి నచ్చిన అట్టుగా మనం ఫుడ్ తినాలి అంటే కొన్ని కొన్ని మనం చేసుకోవాల్సిందే అనమాట. ఇంకా ఓపిక తెచ్చుకొని మరీ పనులు అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. అందులో ఫస్ట్ పాప కూడా ఉంది కదా, తనను చూసుకుంటూ ఇంకా ఇలాంటివి అయితే చేస్తూ ఉన్నాను. ఇక పూల్ మకానాను మళ్ళీ సోకుడు ఆల్మండ్స్ ఉంటాయి కదా, ఇవి కూడా నా ఫుడ్ డైట్లో చేర్చుకుంటున్నాను అనమాట. ఈవినింగ్ స్నాక్స్గా అయితే ఇట్లా చేసుకు తీసుకుంటున్నాను. ఒక్కొక్కసారి అయితే నైట్ డిన్నర్లోకి ఇడ్లీ, దోశ, చపాతీ ఇట్లాంటివి తీసుకుంటూ ఉంటానన్నమాట. కాకపోతే క్వాంటిటీ ఎక్కువ పెంచుకోండి అని చెప్పి డాక్టర్ అయితే నాకు సజెస్ట్ చేశారు. లాస్ట్ వెళ్ళినప్పుడు విజిట్కి ఇప్పుడు వెళ్ళిన విజిట్కి చాలా తేడా వచ్చింది. సో మీ అందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది అని నేను ఫాలో అయిన డైట్ని అయితే షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు ఇలాంటివి తెలుసుకుంటే మనం ఈజీగా మనకున్న డౌట్స్ని డాక్టర్తో చెప్పి క్లారిఫై చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో అయితే మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్.